కాజీపేట నలభై ఎనిమిదో వార్డులోని రామాలయం వీధిలో ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ సర్వేను ప్రారంభించి మాట్లాడుతూ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలోని నలభై ఎనిమిదో వార్డు పదవ వార్డులను పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి ఇక్కడ నుంచే సర్వే ప్రారంభించినట్లు తెలిపారు. ఈ డిజిటల్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వీటి ద్వారా ప్రభుత్వానికి చాలా సమాచారం అందుబాటులో ఉంటుందని అన్నారు. ప్రజలకు ఏదైనా పథకం ఇవ్వాలన్నప్పుడు వీటి ఆధారంగానే అందించడం జరుగుతుందని అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీకి చాలా శ్రద్ధ తీసుకుంటూ త్వరగా కార్డుల జారీకి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Hanamkonda R D O Venkatesh, municipal deputy commissioner Ravinder, Kazipet tahsildar Bavusingh మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
కాదా అనేది కూడా ఇప్పుడు చెక్ చేసుకోవడం జరుగుతుంది.
ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఇది రెండు డివిజన్, మనం ఇది వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో tenth division and fourth pilot survey ఉంటాయి. సో ఫైవ్ డేస్లో మనం అందరు హౌస్ అంటే అన్ని హౌస్ హోల్డ్ కవర్ చేసి వాళ్ళ సైడ్ నుంచి అది అన్ని ఇన్ఫర్మేషన్ కరెక్ట్ తీసుకొని ఏమైనా కరెక్షన్ ఉంటే అవి కూడా అంటే అంటే మేము రికార్డ్ చేస్తాము. సో మీ సైడ్ నుంచి అన్ని ఇది సహకార్య కావాలి అది కోరుకుంటున్నాము. Thank you.
So ఈ పైలట్ అనేది మనము ఈ వార్డ్లో ఈ రోజు స్టార్ట్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మనకి స్టేట్ నుంచి వేరియస్ డేటాబేసెస్లో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఈ వార్డ్లో ఉన్న డేటా ఏరియా డివైడ్ చేసుకొని ఈ రెండు గల్లీలు ఒకళ్ళు, ఇంకొక రెండు గల్లీలు ఇంకొకరు అని చెప్పి వాళ్ళు సార్ట్ చేసుకొని ఆ టీం అక్కడికి వచ్చి యాక్చువల్గా ఉన్న డేటాలో ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే మన ఫోన్ నంబర్ కానీ or existing Aadhaar card number కానీ ఇట్లాంటి డీటెయిల్స్ ఏమైనా తప్పు ఉంటే అవి కరెక్షన్ చేసుకుంటారు. అదే కాకుండా ఆర్డీఓ గారు చెప్పినట్టు ఎవరైనా డెత్ అయిపోయినా కానీ వాళ్ళ పేరు డిలీషన్ కోసము, కొత్తగా పుట్టిన వాళ్ళ పేరు అడిషన్ కోసము, ఆర్ వేరే వాళ్ళ ఫ్యామిలీ స్ప్లిట్ అయింది అంటే కొత్త ఫ్యామిలీ క్రియేట్ చేయడానికి ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీ నుంచి తీసుకుంటారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఇక్కడ వచ్చి ఉంటున్నారు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కానీ రీసెంట్గా ఇక్కడ అద్దెకు వచ్చి ఇక్కడే ఇప్పుడు ఉంటున్నారు అనుకుంటే వాళ్ళది కొత్త న్యూ ఫ్యామిలీ కింద కూడా మనము డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఒకటి స్పెషల్ ఫ్యాక్ట్ ఏమి అంటే మనకి హెడ్ ఆఫ్ the family అనేది సీనియర్ మోస్ట్ ఉమెన్, అంటే మహిళ, ఇంట్లో సీనియర్ మోస్ట్ మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా గుర్తించబడతారు. ఇది మాక్సిమం ఆరు రోజుల్లో ఈ మొత్తం వార్డు కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి లోకల్లో ఉన్న అందరు కూడా సహాయ సాయం చేయాలి. అండ్ ఎవరైతే డోర్ లాక్ కేసెస్ ఉన్నారు లేదంటే ఆఫీస్కి వెళ్తున్నారు, సో కొంచెం ముందుగానే అవైలబుల్ టైమింగ్స్ మీరు టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తే అదే టైంకి వచ్చి వాళ్ళు తీసుకోవడానికి ఉంటుంది.
మరి ఈ కార్డు వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేది రాబోయే రోజులలో దాని విలువ తెలుస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఉన్నది ఇప్పటివరకు కలెక్టర్ గారు క్లుప్తంగా వివరించి చెప్పారు. నేను మళ్ళీ చెప్పాలంటే కూడా చెప్తాను.
దాని వచ్చి దానివల్ల ఎవరైతే ఇప్పుడు చనిపోయిన వారి ఓట్లు ఉంటున్నాయి, లేకపోతే చనిపోయిన వాళ్ళ మీద రేషన్ వస్తున్నది, ఎన్నో తీర్లు ఉన్నాయి. కాబట్టి వీటి ద్వారా రేపు రాబోయే రోజులలో చాలా కీ రోల్ వీటి ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది. మీకు ఏవి ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా తర్వాత అనుకుంటే లాభం ఉండదు. ఇందులో స్పెల్లింగ్ మిస్టేక్ కూడా ఎక్కడ కూడా పోకుండా దాన్ని ముందు జాగ్రత్త పడాలి. పోయిన మన వాళ్ళు కూడా అందరు టీమ్స్ కూడా పోయిన వాళ్ళ టీమ్స్ అందరు కూడా వాటి స్పెల్లింగ్ మిస్టేక్ కూడా పడవద్దు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న ఈ యొక్క డివిజన్లో పన్నెండు పదిహేడు టీమ్స్ అలర్ట్ చేయడం జరిగింది. ఇది వాళ్ళు మీకు ప్రకటించాలని ఒక ఆలోచనతోటి ఉండటం, ఆ సమయం కనుక అయితే అది కూడా ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. వీటన్నిటిని మాత్రం మీరు తప్పకుండా తూచా తప్పకుండా వీటిని పాటించి పక్క డివిజన్లకు మార్గదర్శకంగా ఉండేటట్టు, పక్క ఇండ్ల వాళ్ళు ఎవరు లేకపోయినా వారి నెంబర్ ఉన్నా మీరు ఇన్ఫార్మ్ చేసి ఏదో అధికారులు వాళ్ళు చూసుకుంటారులే అనేది నిర్లక్ష్యం చేయకండి. ఈ అవకాశాలు మళ్ళీ పోతే ఇబ్బంది అవుతుంది. మీరందరికి కూడా ఇన్ఫార్మ్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది.
ఈమె పేరు సన్ నెంబర్ అనేది సన్ లలిత.
కొంచెం.